మొదటి ప్రపంచ యుద్ధం 1914 మరియు 1918 ఎందుకు జరిగింది? మొదటి ప్రపంచ యుద్ధం జరగడానికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. వీటిని M.A.I.N. అనే అక్షరాలతో గుర్తుంచుకుంటారు. 1. సైనికీకరణం, మిలిటరిజం. యూరప్ దేశాలు తమ సైనిక శక్తిని పెంచుకోవడంలో, ఆయుధాలను తయారు చేయడంలో పోటీపడ్డాయి. ఇది దేశాల మధ్య అనుమానాలు, ఉద్రిక్తతలకు దారితీసింది. 2. కూటములు, అలయన్సెస్. యూరోపియన్ దేశాలు ఒకదానితో ఒకటి సైనిక ఒప్పందాలు చేసుకున్నాయి. ఒక దేశంపై దాడి జరిగితే మిగతా దేశాలు కూడా యుద్ధంలోకి దిగాల్సి వచ్చింది. ముఖ్యమైన కూటములు Triple Entente, Britain, France, Russia మరియు Triple Alliance, Germany, Austria Hungary, Italy. 3. సామ్రాజ్యవాదం, ఇంపీరియలిజం. యూరోపియన్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా వనరుల కోసం, వలసల కోసం పోటీపడ్డాయి. దీంతో ప్రధాన శక్తుల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. 4. జాతీయవాదం, నేషనలిజం. ప్రతి దేశం తమ సంస్కృతి, భాష గొప్పదని భావించడం పెరిగింది. ఇది ఇతర దేశాల పట్ల ద్వేషానికి దారితీసింది. బాల్కన్ ప్రాంతంలో జాతీయవాద భావనలు బలంగా ఉండేవి. తక్షణ కారణం: 1914లో సెర్బియాకు చెందిన జాతీయవాది ఆస్ట్రియా హంగేరీ యువరాజు ఆర్చ్ డ్యూక్ ఫ్రాంజ్ ఫెర్డినాండ్ను హత్య చేశాడు. ఈ సంఘటనతో ఆస్ట్రియా హంగేరీ సెర్బియాపై యుద్ధాన్ని ప్రకటించింది. దీనివల్ల కూటమాల ఒప్పందాల కారణంగా ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. రెండవ ప్రపంచ యుద్ధం 1939 మరియు 1945 ఎందుకు జరిగింది? రెండవ ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారణాలు ఇవే. 1. వెర్సైల్స్ ఒప్పందం, ట్రీటీ ఆఫ్ వెర్సైల్స్. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీపై తీవ్రమైన ఆంక్షలు విధించబడ్డాయి. జర్మన్ ప్రజల్లో అవమానం, కోపం పెరిగాయి. 2. నియంతల పెరుగుదల, రైజ్ ఆఫ్ డిక్టేటర్షిప్స్. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం కారణంగా అనేక దేశాల్లో నియంతలు అధికారంలోకి వచ్చారు. వారు దూకుడుగా జాతీయవాదాన్ని ప్రోత్సహించారు. ఉదాహరణకు Hitler Germany, Mussolini Italy, Japan సైనిక నాయకులు. 3. అక్షరరాజ్యాల దూకుడు, Aggression of Axis Powers. Germany, Italy, Japan తమ ప్రాంతాలను విస్తరించడానికి ఇతర దేశాలపై దాడి చేయడం మొదలుపెట్టాయి. జపాన్ చైనాపై, ఇటలీ ఇథియోపియాపై, జర్మనీ ఆస్ట్రియా మరియు చెకోస్లోవేకియాపై దాడి చేశాయి. 4. బుజ్జిగించే విధానం, Appeasement పాలసీ. జర్మనీ దూకుడుగా వ్యవహరించిన బ్రిటన్, ఫ్రాన్స్ వంటి దేశాలు హిట్లర్ చర్యలను అడ్డుకోలేదు. దీంతో హిట్లర్ మరింత దూకుడుగా మారాడు.
తక్షణ కారణం: 1939 సెప్టెంబర్ 1న జర్మనీ పోలాండ్పై దాడి చేసింది. దీనికి ప్రతిస్పందనగా బ్రిటన్ మరియు ఫ్రాన్స్ జర్మనీపై యుద్ధాన్ని ప్రకటించాయి. ఇది రెండవ ప్రపంచ యుద్ధానికి దారితీసింది. ఇవి మొదటి మరియు రెండవ ప్రపంచ యుద్ధాలకు ప్రధాన కారణాలు. ముగింపు సందేశం: మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.